ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
మందమర్రి పట్టణంలో సింగరేణి హై స్కూల్ గ్రౌండ్ లో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో నరేంద్ర శ్రీనివాస్ బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు అన్నారు. వివిధ బీసీల కుల సంఘాలతో మాట్లాడి బీసీలకు న్యాయంగా రావాల్సిన హక్కుల గూర్చి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాయ్ పే చర్చ కార్యక్రమం ఈరోజు మందమర్రి సింగరేణి హై స్కూల్ గ్రౌండ్ లోపల నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క చర్చలో పాల్గొనడానికి వచ్చినటువంటి గౌరవ బీసీ సంఘాల నాయకులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. 42% రిజర్వేషన్ని విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలలో అమలు చేస్తామని చెప్పి మాటిచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకోవాలి. 9th షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించి ఆ యొక్క రిజర్వేషన్ అమలు లోపట అన్ని పార్టీలను కలుపుకొని ప్రతిపక్షంగా ఏర్పడి ఢిల్లీకి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చే విధంగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం, బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఏదైతే ఈ సర్పంచ్ ఎలక్షన్లు మేము నిర్వహిస్తాం, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లను నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఒక వాదన వినిపిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ యూటర్నే తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం లోపట మరో తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా బీసీ సబ్బండ వర్గాలు ఏకమై ఉద్యమాన్ని చేస్తున్నటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఎలక్షన్ల ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారని చెప్పేసి మీకు ఓట్లేసి గెలిపించినటువంటి 3 కోట్ల ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా యూటర్న్ గిట్లా తీసుకునేది ఉంటే మీకు ఈ రాష్ట్రం లోపల పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే బీసీ సంఘాలు అన్ని కూడా జేఏసీగా ఏర్పడి ఈ అంశం తేల్చేంత వరకు రాష్ట్రం లోపట నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం. కేంద్రం కూడా స్పష్టంగా వైఖరి చెప్పాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కూడా అన్ని పార్టీలు అభిప్రాయం చెప్పేసి ఈ ఉద్యమాన్ని బలపరచాలి. ఏదైతే 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో ఇచ్చేంత వరకు అన్ని పార్టీలు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలి. క్లియర్ గా చెప్తా ఉన్నాం, గతంలో తెలంగాణ ఉద్యమం ఏదైతే ఒక జేఏసీ గొడుగు కింద నడిచిందో మొన్న 18 తారీఖు రోజు జేఏసీ ఇచ్చినటువంటి బంద్ లోపట అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. గాని అందరు శాకాహారులే రొయ్యల ముల్లే ఎవలెత్తుకపోయిల్లు అన్నట్టు మరి అందరు కూడా ఈ యొక్క అంశానికి మేము మద్దతు ఇస్తున్నామన్నారు. మరి ఎక్కడ ఇది పోతా ఉంది?
ఎందుకు ఇది కావట్లేదు, ఎవరి తప్పిదం ఇది తెలుసుకోవాలి. ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఈ రోజు బీసీలు చైతన్యవంతమైనలు మీ కపట ప్రేమను గమనిస్తా ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ఆయుధం ఉన్నదో దాంతోని పార్టీలన్నిటి కూడా తగిన గుణపాఠం చెప్పేటటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి బీసీలను మోసగించేటటువంటి కపట ప్రేమ చూపించేటటువంటి ప్రయత్నం చేయకుండా అన్ని పార్టీలు కూడా ఇప్పటిదాకా మీరు రాజ్యాన్ని ఏలిల్లు సరిపెట్టుకోండి, ఇక మా బీసీలు చైతన్యవంతమైనలు కాబట్టి 42% రిజర్వేషన్ మీరు ఏ కాకమ్మ కథలు చెప్పినా కూడా ఇచ్చేదాకా ఈ అంశం మీద ఏ ఒక్క బీసీ సంఘం దీన్ని అంశాన్ని పక్కకు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. తప్పని పరిస్థితి. అన్ని కూడా రాజకీయ పార్టీలు ఈ అంశం మీద ఒక క్లారిటీగా 3 కోట్ల జనానికి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం. తప్పకుండా ఈ 42% రిజర్వేషన్ సాధించుకునేంత వరకు సబ్బండ వర్గాలు అందరినీ ఏకం చేసి ఉద్యమాన్ని నడిపేటటువంటి పరిస్థితి ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ వారి వైఖరి చెప్పి ఈ యొక్క 42% రిజర్వేషన్ సాధన లోపల వాళ్ళు ఈ బీసీ జేఏసీకి అండగా ఉండి ఈ రిజర్వేషన్ అమలు లోపల వారి పాత్రను పోషించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.